Friends, welcome back to our channel. గురుకులాల్లో తొమ్మిది వేలకు పైగా ఉద్యోగాల భర్తీకి సంబంధించిన వెరిఫికేషన్ అయితే కొనసాగుతుంది. డిగ్రీ, జూనియర్ కాలేజీలలో ఖాళీగా ఉన్న లైబ్రేరియన్, పీడీ పోస్టులకు సంబంధించిన వెరిఫికేషన్ తోటి ఈ వెరిఫికేషన్ అయితే నైన్త్ ఫిబ్రవరి రోజు స్టార్ట్ అయింది. ఎవరైతే నైన్త్ ఫిబ్రవరి రోజు వెరిఫికేషన్కి అటెండ్ అయిన అభ్యర్థులు ఉన్నారో వారికి గాను డెమో అయితే ఉందన్నమాట. జూనియర్ డిగ్రీ కాలేజీలో గల లైబ్రేరియన్, పీడీ పోస్టులకు డెమో ఉంది. సో ఆ డెమోను టెన్త్ ఫిబ్రవరి రోజు అయితే గురుకుల నియామక సంస్థ కండక్ట్ చేసింది. ఎవరైతే వెరిఫికేషన్కి అటెండ్ అయిన అభ్యర్థులు ఉన్నారో వారి యొక్క మార్క్స్ను ఆ రోజు నైటే, అంటే మనకు నైన్ టెన్త్ ఫిబ్రవరి రోజు నిన్న, అంటే నిన్న అటెండ్ అయిన అభ్యర్థుల మార్క్స్ అనేవి నిన్న నైట్ ట్వెల్వ్ తర్వాత అప్లోడ్ చేయడం జరిగింది. ఇండివిజువల్ లాగిన్లో డెమో మార్క్స్ అయితే కనిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే ఇంకొక అప్డేటు త్వరలోనే ఉండబోతున్నట్టు తెలుస్తుంది. అదేంటంటే ఈ ఫిజికల్ డైరెక్టర్, లైబ్రరీయన్ పోస్టులు ఏవైతున్నాయో, జూనియర్ డిగ్రీ కాలేజీలో పోస్టులు ఏవైతున్నాయో వీటికి సంబంధించిన వన్ ఇస్ట్ వన్ ఫలితాలు మరికొన్ని గంటల్లో లేదన్నట్లయితే ఇంకొక టూ డేస్లో ప్రకటించే అవకాశం ఉన్నట్టు సమాచారం. ఎందుకంటే మనకు ఫోర్టీన్త్ ఫిబ్రవరి రోజు గురుకులాలలో కొన్ని పోస్టులకు సంబంధించిన అపాయింట్మెంట్స్ను సీఎం చేతుల మీదుగా ఇప్పించేందుకు గురుకుల నియామక సంస్థ కసరత్తు చేస్తుంది. అందుకోసమనే మరికొన్ని గంటల్లో లేదనుకుంటే వన్ టూ డేస్లో ముందుగా వెరిఫికేషన్ అయిన ఈ లైబ్రేరియన్, పీడీ పోస్టులకు సంబంధించిన వన్ ఇస్ట్ వన్ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది.